నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి కలెక్టరేట్లో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. మన జీవితంలోని మధుర జ్ఞాపకాలను ఎప్పటికీ భద్రపరిచేది ఫోటోగ్రఫీ మాత్రమేనని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సంగారెడ్డి కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ కార్యక్రమ సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ, గతంతో పోల్చితే ఫోటోగ్రఫీలో అనేక మార్పులు వచ్చాయన్నారు. ఫోటోగ్రఫీ కొత్త టెక్నాలజీ, ఫ్యాషన్ ప్రతిబింబం, జీవితకాల జ్ఞాపకాల అద్దం ఫోటోగ్రఫీ అన్నారు. ఒక ఫోటో అనేది కేవలం చిత్రం మాత్రమే కాదు, అది సమాజంలోని అనేక కోణాలను మనముందుంచుతుందన్నారు. ఒకే ఫ్రేమ్లో భావాలను వ్యక్తపరచగల శక్తి ఫోటోగ్రఫీకే ఉందన్నారు. సమాజంలో జరుగుతున్న సంఘటనలకు ఫోటో ఒక సజీవ సాక్ష్యం. కొత్త టెక్నాలజీ సహకారంతో ఈ కళ మరింత విస్తరించిందని, ప్రతి చిత్రంలో ఒక ఫ్యాషన్, ఒక సృజనాత్మకత ప్రతిఫలిస్తుందని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఫోటోగ్రఫీ వర్క్షాప్లు నిర్వహించి వారికి ఫోటోగ్రఫీలో మెలకువలు నేర్పి శాస్త్రీయ దృక్పథం పెంపొందించే ప్రయత్నాలు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ, ఫోటోగ్రఫీ జర్నలిజం ద్వారా ప్రజల్లో చైతన్యం పెరుగుతోందని, ఒక ఫోటో మనసులను కదిలించే శక్తిని కలిగి ఉంటుందని, విపత్తుల సమయంలో బాధితుల పరిస్థితిని ప్రతిబింబించే చిత్రాలు ప్రజలలో స్పందన కలిగించి సహాయం అందించేందుకు ప్రేరేపిస్తాయని, ఫోటోగ్రఫీ కేవలం కళ మాత్రమే కాదు, అది సమాజానికి అద్దమ్మని, ప్రతి జ్ఞాపకాన్ని శాశ్వతం చేసే శక్తి ఫోటోకే ఉంది అని పేర్కొన్నారు. సిగాచి పరిశ్రమలో జరిగిన ఘోర ప్రమాద సమయంలో కార్మికులకు సహాయక చర్యలు అందించడంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ప్రత్యక్షంగా ఒక కార్మికురాలిగా పనిచేసి వారికి అండగా నిలిచారని టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఈ సందర్భముగా గుర్తు చేశారు. ఇందులో భాగంగా జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ, ఫోటోగ్రఫీ అనేది ఒక విలువైన సామాజిక సాధనమని, ఇది సమాజాన్ని కదిలించే శక్తిని కలిగి ఉందని, ప్రతి సంఘటనను చరిత్రలో నిలబెట్టే మహత్తరమైన పాత్ర పోషిస్తుందని, కొత్త టెక్నాలజీ, ఫ్యాషన్ మిళితంగా ఒక ఫోటో జీవితంలో ఎన్నో జ్ఞాపకాలను తిరిగి గుర్తు చేసే శక్తిని కలిగి ఉందని అన్నారు. అంతకుముందు జిల్లా ఫోటోగ్రఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను వీరు సందర్శించి అక్కడ ప్రదర్శించిన చిత్రాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల చంద్రశేఖర్, టీజీఓ జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, టూర్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫైజల్, టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు యాదగిరి, జిల్లా ఫోటోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షులు ఆరీఫ్, జనరల్ సెక్రటరీ సత్యం, వివిధ జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు, పాత్రికేయులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
బిడ్డలుగా అభివర్ణించి మీకు ఏది కావాలో మేమున్నాము అనేటువంటి ఒకసారి హృదయపూర్వకంగా ఈ కార్యక్రమం కేవలం మీకు చిన్న హాల్లో కాదు అని మనం విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అభినందించినటువంటి గౌరవనీయ జిల్లా.
శ్రీమతి తూర్పు నిర్మలా జయప్రకాష్ మేడం గారికి అధ్యక్షులు ఆరిఫన్న గారు పుష్పగుచ్చం అందించాల్సిందిగా విజ్ఞప్తి. సత్యం గారు జనరల్ సెక్రటరీ పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్షరం ఒక సిరాచుక్క కదలిక ఎలా ఇస్తుందో 1000 మాటలు చెప్పలేనటువంటి భావ పరంపరని ఒక చిత్రం అందిస్తుంది. ఇప్పటి వరకు ఇక్కడ గౌరవనీయ ఆహ్వానితండి. విభిన్నమైనటువంటి ఫోటో సమాహార మాలిక, ప్రకృతి అందాలు కానివ్వండి, రాజకీయ నేపథ్యం కానివ్వండి, విద్యార్థుల చదువులు కానివ్వండి, కష్టపడే తత్వం కానివ్వండి, శ్రమైక జీవన సౌందర్యం కానివ్వండి, అన్ని అంశాలు బంధించినటువంటి ఫోటోగ్రాఫర్స్ కి ఒకసారి మనకు మనంగానే అభినందించుకుందాం గట్టిగా చప్పట్లతో. ఈనాటి గట్టిగా చప్పట్లతో ఈనాటి ఒక మహానుభావుడి యొక్క అంతరంగ ఆలోచనలకు ఈ ఫోటోగ్రఫీని పురుడు పోసుకున్నటువంటి సందర్భం మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మరి మరెన్నో విషయాలు మనము కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు టీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు
వేదిక పైన ఉన్న TGOs, NGOs, employees associations మెంబర్స్కి, అలానే working journalist and photography associations నుంచి విచ్చేసిన ఆఫీస్ బేరర్స్ అందరికీ, అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేస్తున్న ఫోటోగ్రాఫర్స్కి అందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ మీకు అందరికీ కూడా వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇందాక చాలా మంది వక్తలు ఆల్రెడీ చెప్పారు, but once again at the cost of repetition, I think photography అనేది it is not just ఒక స్కిల్ అనేది కాదు, it is also an art and it is also an emotion. Because ఒక ఫోటో చూసినప్పుడు it is not just communicating the picture కానీ అక్కడ ఉన్న పరిస్థితులే కాదు, ఫోటోగ్రఫర్ ఒక థాట్ ప్రాసెస్ అనేది కూడా, వాళ్ళు ఏమనుకుని ఆ ఫోటో తీశారు, వాళ్ళు ఏం కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు అనేది కూడా మొత్తం ఆ ఫోటోలో క్యాప్చర్ అవుతుంది. ఈ రోజుకి కూడా మనం చూస్తే హిస్టరీని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే the most useful method is archives లో మనం ఫొటోస్ అనేది తీస్తాము. ఫ్రీడమ్ స్ట్రగుల్ అవ్వచ్చు, దాని తర్వాత జరిగిన పోరాటాలు అవ్వచ్చు, ఇన్సిడెంట్స్ అవ్వచ్చు, ఏవైతే హిస్టరీలో క్రూషియల్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుకి మనము ఫొటోస్ అనేవి చూసి అప్పుడు జరిగిన ఈవెంట్స్ తెలుసుకొని దానికి ఉన్న whatever is the background of the issue, implications అన్ని కూడా మనము అర్థం చేసుకుంటాము. సో ఈ రోజుకి కూడా ఫోటోగ్రఫీ అనేది it is a very important skill and also an art. And SP గారు చెప్పినట్టు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫోటోగ్రఫర్ కాదు, ఈ రోజు కూడా ఆ స్కిల్ అనేది ఉండాలి. అలానే ఒక ఫోటో తీసినప్పుడు థాట్ ప్రాసెస్, ఎమోషన్ ఏదైతే దాంట్లో ఉంటుందో అది కరెక్ట్ గా కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళే ఒక ఫోటోగ్రఫర్ ఉంటారు. అండ్ జిల్లాలో చాలా మంది మంచి ఫోటోగ్రఫర్స్ ఉన్నారు, నేను ఎగ్జిబిషన్ లో ఇందాకే చూసాను. Next time my request is మీరు ఎవరు ఫోటో తీశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టండి, because it is a recognition for that photographer also. And secondly, A message communicate చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక బ్రీఫ్ మీరు పెడితే చూసే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీరు చేస్తున్న మంచి వర్క్ ఇంకా చాలా మందికి కనిపించాలి. So next time let us not limited to collectorate premises లో మేమే ఎంప్లాయీస్ చూసుకునేలాగా కాకుండా ఇంకొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలి కాబట్టి ఒక ఆర్ట్ గ్యాలరీలో ఎట్లయితే పెడతామో అట్లా పబ్లిక్ ప్లేస్ లో ఒక మంచి ఫోటో ఎగ్జిబిషన్ అనేది పెట్టుకోవాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. And last but not the least, ఈ మధ్య వస్తున్న పిల్లలందరూ కూడా వాళ్ళు జస్ట్ ఏదో ఇమీడియట్ గా వైరల్ అయితే చాలు అనే ఫొటోస్ చూస్తూ ఉంటారు. బట్ అట్లా కాకుండా అదొక స్కిల్, ఒక ఆర్ట్ అనేది కూడా మీరు సీనియర్స్ అందరూ వాళ్ళకి నేర్పియాలి. కాబట్టి ఫోటోగ్రఫీ వర్క్ షాప్ ఏమైనా మీరు అసోసియేషన్ నుంచి అరేంజ్ చేస్తామంటే కొంచెం గవర్నమెంట్ స్కూల్స్ లో 10th కానీ ఇంటర్ చదువుతున్న పిల్లలకి ఒక వర్క్ షాప్ లాగా మీరు ఒక ఫోటో తీసేటప్పుడు స్కిల్ అనేది ఎట్లా వాళ్ళు నేర్చుకోవాలి, అలానే ఏ ఉద్దేశంతో ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ కూడా ఫోటోగ్రఫీలో ఉంటది కాబట్టి అది కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి వచ్చే జనరేషన్స్. కాబట్టి అసోసియేషన్ సైడ్ నుంచి మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అనేది కోరుతున్నాను. అండ్ ఈ ప్రోగ్రామ్ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు అండ్ ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి ఇచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, మరి కలెక్టర్ గారు వచ్చిన రోజుల్లోనే మనందరికీ చెప్పింది మన జగ్గారెడ్డి గారు ఏమన్నారు, కలెక్టర్ గారు కలిసి మీరు కలెక్టర్ గా నాకు కనిపించలే, ఒక కార్మికులాగా పనిచేసిండ్రు కంపెనీలో అని చెప్పడం జరిగింది. నేను 3 రోజులు పోయినా 3 రోజులు కూడా ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ అక్కడే ఉన్నారు. ఆ ప్లేస్ చూస్తూ మళ్ళీ హాస్పిటల్లో ఉన్న మళ్ళీ అక్కడ ఉన్న ఎవరికైతే ఇబ్బంది ఉందో హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళని కూడా పరామర్శించడము, వాళ్ళకి ఫుడ్ వస్తుందా లేదా, ట్రీట్మెంట్ వస్తుందా లేదా అనేది డిపార్ట్మెంట్ పరంగా కాకుండా మానవత్వంతో పనిచేసింది. నిజంగా ఇప్పటివరకు అట్లా చూడలేదు. మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు డిపార్ట్మెంట్ అందరు కూడా చేసింది. అలాంటి కలెక్టర్ ఎస్పీ మరి రావడం మనకు నిజంగా అదృష్టం. ఎంత కామ్గా ఉంది జిల్లా అంటే అంత మంచిగా ఏ సమస్య ఉన్నా చెప్పడంతోనే ఆ పరిష్కారం కావడం, అది న్యాయ ధర్మంతో ఉంటున్నాం. అలాగే మరి మనకున్న వేదిక పైన యాదగిరి గారికి, ప్రెసిడెంట్ గారికి, వాజిద్ గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, రైతన్న గారికి, పూనవేణి గారికి. పూనవేణి అంటే తమ్ముడే. నేను ఎప్పుడైతే రాజకీయం వచ్చిందో నువ్వు ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాడు, అక్క ఇంకా నువ్వు ఎదగాలి, ఇంకా నువ్వు కావాలంటే నేను కూడా వేణు నువ్వు ఎదగాలి, నువ్వు కూడా ఇది కావాలి, భవిష్యత్తులో అందరికీ ఒక మార్గదర్శకంగా. అసలు వేణు మాట, వేణు పేరు ఎవరైనా చెప్పగానే మైక్ ఇస్తే వదిలిపెట్టాడు, చెప్తానే ఉంటాడు. అంటే మంచి ఇదిగానే సబ్జెక్ట్ మీద చెప్తాడు, ప్రిపేర్ అయి మంచిగా వస్తాడు తమ్ముడు, ప్రిపేర్ అయి సబ్జెక్ట్ మీద మాట్లాడతాడు. అలాగే జగన్ మరి చిన్నప్పటి నుంచి కూడా అన్ని విధంగా కూడా జగన్ కలిసి మెలిసి ఉండడం, అలాగే డిఎస్పీ గారు, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఫోటోగ్రాఫర్స్కి, జర్నలిస్టులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఫోటో అనేది అదొక 64 కళలో ఇది ఒక కళ ఉండొచ్చు. మనకున్న కళల్లో ఫోటోగ్రాఫర్ కూడా ఒక కళే. అది మీ అందరికీ అభివృద్ధి అంటే అది కూడా మీ అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉందంటే ఫోటోగ్రాఫర్స్ ఎట్లా ఉంటారు, ఏదైనా మీటింగ్ కానీ ఏ ప్రోగ్రామ్ అయినా నా ఫోటో రావాలి, నేను తీయాలని పోటీ పోటీ పడతారు. ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే మరి సముద్రంలో సునామీ వచ్చినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరి ఆ విధంగా ఉంది. మరి పోటీ పడితే అలలు ఎట్లా వస్తాయి, ఎట్లా పోతాయి, అది ఇంకా ఇంకెక్కువ ఎదగాలి అనే తత్వంతో పనిచేస్తారు ఫోటోగ్రాఫర్స్. కాబట్టి మీరందరూ కూడా ఇంకా కూడా ఎలాంటి సపోర్ట్ అయినా మీరు గవర్నమెంట్ ఉంది. గత 2009లోనో మరి 10లోనో మరి అప్పుడు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే సెకండ్ టైం గెలిచినప్పుడు, మరి తర్వాత గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, తప్పకుండా మీ తరఫున కలెక్టర్ గారు మరి మేము కలిసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మీకున్న చెప్పలేదు మీ బాధలు నేను అడిగిన డిమాండ్ చెప్పమని మరి తమ్ముళ్ళందరూ చెప్పిర్రు. నాకు కూడా తెలుసు ఆ విషయాలు. ఎలాంటి సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మీ వెంబడి ఉండి మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు.
మెంబర్స్ అండ్ అందరికీ మీడియా మిత్రులు, అది ఫోటోగ్రాఫర్స్, మన పోలీస్ డిఎస్పీ గారు, అందరికీ నమస్కారం. On the occasion of World Photography Day అందరికీ శుభాకాంక్షలు నా తరఫు. సో we all know ఇది photography is a passion. It's not about the ఇప్పుడు అందరి దగ్గర ఇది స్మార్ట్ ఫోన్ ఉంది. So all of them are having 32 megapixel, 54 megapixel camera, but యాక్చువల్గా ఎవరు ఫోటోగ్రాఫర్ లేరు. So photography is a passion. మీరు ఎవరెవరు చేస్తున్నారు, it's we can see in the photos which is displayed in this corridor. అంతా పర్ఫెక్ట్ గా మీరు క్లిక్ చేశారు. ఒక ఫోటోకి ఒక మెమొరీ ఉంది. ఒక ఫోటో చూసి మొత్తం మెమొరీ రిఫ్రెష్ అయింది. సో ఆ టైప్ ఇది ఆర్ట్ ఉంది. అండ్ you also no ఇది మన యూరోపియన్ మైగ్రేషన్ క్రైసిస్ టైంలో, ఎర్త్క్వేక్ టైంలో, తర్వాత ఇప్పుడు పహల్గామ్ అటాక్ టైంలో ఒక్కొక్క ఫోటోకి ఎంత weightage. One photo created all the emotions. One photo changed the whole scenario. So this is the power of photography. So I congratulate all of you on this occasion. And from our side, from our district administration side, whatever support you require, To take it further. We will support, we will render all possible support to all of you. And also, I will propose we can organize one photography competition also at district level so that we can invite all those who are interested, and the judge will be outside of the district. Means he will come from outside the district, maybe from Hyderabad, a renowned photographer or something we can call them, and he will be judging the event. And we can go for that type of event. It will promote this friendly competition also in the district, and it will promote photography also. So I propose that, and if possible, whatever support required from police department, we are ready to give. Thank you. Thank you.